ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బీసీ భావజాల వ్యాప్తి జరిగి, ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా బీసీల గురించి చర్చించుకుంటున్న ఈ తరుణంలో అన్ని ప్రధాన రాజకీయ పార్టీల చూపంతా బీసీలపై పడ్డది. దీనికి నిదర్శనమే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత గారు బీసీల గురించి మాట్లాడుతూ బీసీల పక్షాన మేము పోరాడతామనడం నిజంగా విడ్డూరంగా అనిపించింది. ఎందుకొరకంటే గత 10 సంవత్సరాలు వాళ్ళు పాలించి తెలంగాణ రాష్ట్రాన్ని బీసీలకు ఎంత చేసిన అనేది ఒకసారి గుండె మీద చేతేసుకొని వాళ్ళు ఆలోచించుకోవాలి. అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కేసీఆర్ గారు దళిత ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించి ఆ రోజు మోసం చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఇప్పుడు ప్రధానంగా డిమాండ్ ఏం చేస్తున్నాం అంటే, కవిత గారికి ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ గారు ఉన్నారు కదా, ఆ ప్లేస్లో ఒక బీసీని ప్రకటించండి. అదేవిధంగా మీరు భవిష్యత్తులో రేపు అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని స్పష్టంగా కేసీఆర్ గారితో మాట అనిపించినాకనే మీరు బీసీల గురించి ఆలోచించండి, బీసీల పక్షాన బయటికి రండి. ఎందుకొరకంటే ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు ఈరోజు బీసీ వాదం గురించి చర్చించుకొని వాదాన్ని తీసుకుపోయేందుకు ఈరోజు ప్రముఖంగా ముందున్నాయి. కాబట్టి మీ పార్టీల సహాయం బీసీలకు అవసరం లేదు. మీరు దాన్ని హోల్డ్ చేసుకొని మళ్ళీ ఇబ్బంది పెట్టి దీంట్లో బీసీలను బీసీలను మళ్ళీ చిచ్చు పెట్టి ఈ వాదాన్ని పక్కకు జరిపేందుకు జరుగుతున్న కుట్రలో భాగమే అని ఈరోజు మేము బీసీ సమాజం మొత్తం భావిస్తుంది. కాబట్టి మేము రిక్వెస్ట్ ఒకటే, ఇంతకుముందు చెప్పినట్లుగా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇమీడియట్గా బీసీని ప్రకటించాలి. రేపు మీరు అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని మీరు ప్రకటించిన తర్వాతనే రాండి. ఇంకో అదేవిధంగా ఇప్పుడు నెక్స్ట్ ఒక 10 సంవత్సరాలు గుర్తుకు రాని బీసీలు ఈరోజు మీకు గుర్తొస్తున్నారు. మేము ప్రధానంగా దాని గురించి మాట్లాడుతున్నాం. ఇంకొకటి ఏంటంటే వచ్చేది మాత్రం బీసీ రాజ్యమే, బీసీ అధికారమే, బీసీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకొరకంటే ఈరోజు అన్ని సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ ఒక బీసీ భావజాలంతో ముందుకెళ్తూ రేపు భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, అసెంబ్లీ ఎన్నికల్లో కానీ, పార్లమెంట్లో ఎన్నికల్లో కానీ ఒక బీసీ అంటేనే ఒక కుటుంబంగా భావించి ఈరోజు ముందుకు వెళ్తున్న ఏ తరుణంలో భవిష్యత్తు మాత్రం బీసీలదే అని మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము కాంగ్రెస్ పార్టీ సమగ్ర కులగణన ఈరోజు ముగింపు దశకు చేరుకున్నది. మేము కాంగ్రెస్ పార్టీకి ఒక్కటే రిప్రజెంటేషన్ చేస్తున్నాం. మీరు కులగణన విషయంలో ఏదైతే డాటా సేకరించిండ్రో ఆ సేకరణ విషయంలో చాలా క్లియర్గా బీసీల లెక్క ఏందో తెలిసి మీరు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించినట్లుగా 42% రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. ఎందుకొరకంటే మీ దేశ దేశ రాజకీయ నాయకుడు, మీరు భావి భారత ప్రధానిగా భావిస్తున్న రాహుల్ గాంధీ గారు దేశమంతా తిరుగుతూ మేము కులగణన చేస్తాం, బీసీలను స్కాన్ చేస్తాం, బీసీలకు తగిన ప్రియారిటీ ఇస్తామని చెప్తూ దేశవ్యాప్తంగా తిరుగుతున్న ఈ తరుణంలో మీరు కులగణన విషయంలో కూడా మొదట్లో వెనుకడుగు వేసిన సంగతి మీరు మరవద్దు. అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, నాయకులు దీక్షలు, ఆమరణ దీక్షలు చేసిన తర్వాతనే మీరు సమగ్ర కులగణనకు మీరు ముందుకొచ్చి రావడం జరిగింది. కాబట్టి మళ్ళీ కులగణన జరిగిన తర్వాత మీరు స్టాండ్ మార్చుకొని మళ్ళీ మీరు ఏదైతే రిజర్వేషన్ అమలు చేసే విషయంలో కనుక బీసీలను విస్మరిస్తే బీసీ సమాజం నుంచి మాత్రం మళ్ళీ తీవ్ర వ్యతిరేకతను కూడగట్టుకోవాల్సి వస్తుందని బీసీ సమాజం మొత్తం హెచ్చరిస్తుంది.